Praise lord అందరికీ. జీవితంలో ఎంత యథార్థంగా ఉన్నా కొన్ని కొన్నిసార్లు నీ యథార్థతను కూడా గుర్తించలేక, కొన్ని కొన్నిసార్లు ఆ యథార్థతకు తగిన ప్రతిఫలం రాక చాలాసార్లు జీవితంలో నిరాశపడుతూ ఉంటాం. కానీ మనం చేయాల్సింది ఏమిటంటే యథార్థతను కొనసాగిస్తూనే ఉండాలి. యథార్థతకు ప్రతిఫలం రావట్లేదని మోసపూరితమైన జీవితంలోనికి మనం వెళ్ళకూడదు. మోసగించే మోసగించబడే జీవితంలోనికి మనం వెళ్లకుండా దేవుని కొరకు కనిపెడుతూ యథార్థంగా జీవిస్తే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యథార్థవంతుల కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలు తగిన సమయమందు నీకెప్పుడు అవసరమో, నీ నిన్నెప్పుడు హెచ్చించాలో, మనల్ని ఎప్పుడు ఘనపరచాలో, మనల్ని ఎప్పుడు ఎదుగుదలలోకి తీసుకెళ్లాలని దేవుని ప్రణాళిక పూరితమైన సమయం ఉన్నదో ఆ సమయమున దేవుడు నీవు చూపిన యథార్థకు తగినంత తగినంత ప్రతిఫలము దేవుడు ఈ భూమి మీద విడుదల చేసినప్పుడు నీ అభివృద్ధిని, నీ ఎదుగుదలను, నీ యథార్థకు తగినటువంటి బహుమానాన్ని ఆపడానికి ఎవ్వరూ అడ్డుపడడానికి వీలు లేకుండా దేవుడు చేయగలడు. Praise Lord. Amen.